అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరొక అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఊరట కలిగించే విధంగా ప్రభుత్వం అయితే ముందుకైతే వెళ్తూ ఉంది. ముఖ్యంగా మనకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రకటించినటువంటి ఏదైతే మనకు ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల తొలి విడత డబ్బులను మనకి ఇక్కడ విడుదల చేయడానికి ఆదేశాలు అయితే అందించిందనమాట. మరి ఇప్పటికే మనకు డబ్బులు జమ కావాల్సి ఉన్నా కూడా చాలా కారణాల వల్ల మనకు లేట్ అయితే అయ్యింది. మరి ఇప్పుడు ఎటువంటి ఇబ్బంది లేకుండా సీఎం చంద్రబాబు నాయుడు గారు, ప్రధాని మోదీ గారు ఇద్దరూ కలిసి రైతులకి యొక్క అన్నదాత సుఖీభవ పథకాన్ని విడుదల చేసేందుకు సిద్ధమైపోవడం జరిగింది. ఇక సీఎం చంద్రబాబు నాయుడు గారు మనకు మొన్న ఒక మీటింగ్లో మాట్లాడుతూ కూడా రైతులకు అన్నదాత సుఖీభవ పథకాన్ని పూర్తి స్థాయిలో అమలు చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. మరొక ఇరవై రోజుల్లో ఈ యొక్క పథకాన్ని అమలు చేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. ఇక సీఎం చంద్రబాబు గారు మాట్లాడుతూ రాష్ట్ర అభివృద్ధి, సంక్షేమం, సుపరిపాలన అనే మూడు ప్రధాన లక్ష్యాలతో మన ప్రభుత్వం ముందుకైతే వెళ్తూ ఉందని చెప్పి, ప్రతి ఒక్కరూ కూడా ప్రజలకు సేవ చేయడమే లక్ష్యంగా పనిచేయాలని చెప్పి, అభివృద్ధి దిశగా ముందుకు సాగితేనే నిజమైన ప్రజలకు నిజమైన సంక్షేమం అందించగలమని చెప్పి ఆయన తెలపడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా మనకు రైతుల ప్రస్తుత పరిస్థితులను దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పథకం కింద మూడు విడతల్లో విడతలో తొలి విడతలో ఐదు వేల రూపాయలు, రెండో విడతలో ఐదు వేల రూపాయలు, మూడో విడతలో నాలుగు వేల రూపాయలు, మొత్తం కలిపి పద్నాలుగు వేల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం ఇస్తే, ఇక మరొక కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి అదనంగా ఆరు వేల రూపాయలను కలిపి మొత్తం ఇరవై వేల రూపాయలను రైతులకు అందిస్తామని చెప్పి సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే తెలిపారు. అలాగే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు మే నెల మొదటి వారం నుంచి కూడా ఈ యొక్క పథకాన్ని అమలు చేయాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారనమాట. కాబట్టి ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు ఎంతో మేలు చేసే విధంగా కూడా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి మనకు ఆదేశాలు అయితే జారీ చేసింది. మరి ఇక ఈ యొక్క పథకాన్ని మనకు పిఎం కిసాన్తో కలిపి ఇస్తారు కాబట్టి ఈ మేరకు ఈ పథకం పైన మనకు సీఎం చంద్రబాబు నాయుడు గారు స్పష్టతనిచ్చి మనం అనుకున్నట్లుగా తొలి విడతలో ఏడు వేలు, రెండో విడతలో ఏడు వేలు, మూడో విడతలో నాలుగు వేలు, మొత్తం మూడో విడతలో ఆరు వేలు, మొత్తం ఇరవై వేల రూపాయలను ఇస్తామని చెప్పడం జరిగింది. మరి ఇప్పటికే ఏపీలో మనకు నలభై ఒక్క లక్షల ఇరవై ఏడు వేల ఆరు వందల పంతొమ్మిది రైతులు లబ్ధి పొందారని చెప్పి ఇప్పటి వరకు కూడా పిఎం కిసాన్ ద్వారా మనకు కేంద్ర మంత్రి ఇక్కడ స్వయంగా అయితే చెప్పడం జరిగింది. మరి కేంద్రం ఖరీఫ్, రబీ మధ్యలో ఒకేసారి మూడు విడతలుగా సాయం అయితే అందిస్తూ ఉంది. కొత్త ఆర్థిక సంవత్సరం నుంచి కేంద్ర ప్రభుత్వం ఎప్పుడు రైతు భరోసా నిధులు ఇస్తే వాటితో కలిపి రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ నిధులు విడుదల చేస్తామని ప్రభుత్వం అయితే చెబుతోంది. అయితే పిఎం కిసాన్ అందుకున్న రైతుల సంఖ్య నలభై ఒకటి పాయింట్ రెండు ఏడు లక్షలు ఉంది. ఏపీలో మాత్రం దాదాపుగా యాభై ఐదు లక్షల వరకు రైతులు ఉన్నారని చెప్పి ప్రభుత్వం అంచనా వేసింది. ఇక అదేవిధంగా కౌలు రైతుల విషయంలో కూడా ఏపీ ప్రభుత్వం కసరత్తులు చేస్తున్నట్లు అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. మరి అన్నదాత సుఖీభవాను కౌలు రైతులకు కూడా వర్తింపజేస్తామని మంత్రి అచ్చెన్నాయుడు హామీ ఇచ్చారు. అయితే కేంద్రం పీఎం కిసాన్ కింద కౌలు రైతులకు చెల్లింపులు చేయటం లేదు. కౌలు రైతులకు లబ్ధి కలిగేలా ఏపీ ప్రభుత్వం చట్ట సవరణకు సిద్ధమయ్యి సీసీఆర్సీలను అంటే కౌలు రైతు గుర్తింపు కార్డులను పెడితేనే వారికి మనకి యొక్క అన్నదాత సుఖీభవ డబ్బులు వచ్చేదన్నమాట. మరి అర్హతగా పెడితే లక్షల మంది రైతులకు ఈ సాయం అయితే దక్కదు. కాబట్టి కొత్త చట్టం తెచ్చి ఉదారంగా గుర్తిస్తేనే వీలైనంత ఎక్కువ కౌలు రైతులకు సాయం జరుగుతుందని, అంటే సాయం అందుతుందని చెప్పి ప్రభుత్వం అయితే గుర్తించింది. ఇక త్వరలోనే అన్నదాత సుఖీభవ అమలుతో పాటుగా అమలు చేస్తామంటున్నారు. అదే కనుక జరిగితే కౌలు రైతులకు గతంలో జరిగిన విధంగా మనకు ఎక్కడా కూడా నష్టం జరిగే అవకాశం అయితే ఉండదన్నమాట. మరి పిఎం కిసాను బ్యాంకు రుణాలు అన్నింటికీ ఇక్కడ అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. ఇక అధికారికంగా భూ యజమానికి ఆదా మనకు ఈ యొక్క వన్ బి ఇస్తేనే, భూ యజమాని వన్ బి ఇస్తేనే కౌలు రైతుకు పథకం ద్వారా లబ్ధి అయితే వస్తుంది. ఒకవేళ ఇవ్వకపోతే ఎటువంటి అప్డేట్ రాదనమాట, ఎటువంటి డబ్బులు రావు. కాబట్టి మనకి అంశాన్ని పరిశీలించి రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు ఇబ్బంది లేకుండా ప్రభుత్వం మనకు ఈ యొక్క అప్డేట్ని అయితే తీసుకురావడానికి రెడీగా ఉంది. మరి రైతులు కూడా మనకు ఇక్కడ అదే పనిగా ఎదురు చూస్తున్నారు ఈ యొక్క సహాయం కోసం. మరి వారందరికీ కూడా ఊరట కలిగించే విధంగా కూడా ఏపీ ప్రభుత్వం సిద్ధంగా ఉంది. మరి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు మనకు మేలు జరిగే విధంగా కూడా నిర్ణయం తీసుకుని దాని ప్రకారం మనకు డబ్బులు అయితే వేయాలని చెప్పి అప్డేట్ అయితే తీసుకురావడం జరిగిందనమాట. మరి ఎవరైతే కొత్త రైతులు ఉంటారో, అంటే ఈ నెల పదిహేదో తారీఖున కేబినెట్ మీటింగ్ అయితే ఉంది. మరి కేబినెట్ మీటింగ్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు, వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు అందరూ కూడా స్పందించి మాట్లాడి ఈ యొక్క రైతులకు యొక్క పథకాన్ని అమలు చేసేందుకు సిద్ధమైతే అవుతూ ఉన్నారు. మరి రైతులకు ఈ విధంగా మనం కనుక ఆదేశాలు కనుక ఇస్తే వారందరికీ కూడా తప్పకుండా ఈ యొక్క డబ్బులు అనేది జమ చేయడం జరుగుతుందని చెప్పడం జరిగింది. గతంలో మనకు రాష్ట్ర ప్రభుత్వం ఏడు వేల ఐదు వందలు ఇస్తే ఇక్కడ మనకు పద్నాలుగు వేల రూపాయలు, మరొక ఏడు వేల ఐదు వందల రూపాయలు పెంచి పద్నాలుగు వేల రూపాయలను మన కూటమి ప్రభుత్వం ఇస్తుందని కూడా చెప్పారు. అలాగే రైతులకు ఉపయోగపడేలాగా డ్రిప్ సింక్ డ్రిప్లు, స్ప్రింక్లర్లు ఇవన్నీ కూడా అందిస్తామని చెప్పారు. మరి గత ఐదేళ్ళుగా కూడా రైతులకు ఏడాదికి ఏడు వంద ఏడు వేల ఐదు వందల రూపాయలు మాత్రమే ఇచ్చేవారు గత ప్రభుత్వం వారు. మనం ఇప్పుడు పద్నాలుగు వేలు ఇస్తాం. అన్నదాత సుఖీభవ పద్నాలుగు వేలు రాష్ట్ర ప్రభుత్వం తరపున, మరి పిఎం కిసాన్ తరపున ఆరు వేలు, మొత్తం ఇరవై వేల రూపాయలనైతే ఇస్తామని చెప్పడం అయితే జరిగిందనమాట. మరి ఈ విధంగా రైతులకు ఎక్కడ చూసినా కూడా మనకు డబ్బులైతే ఇవ్వడానికి ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే జారీ చేసింది. మరి మనకు ఎవరైతే రైతులు ఉంటారో వారికి ఈ యొక్క అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల ద్వారా కొంతమందికి డబ్బులు రావని కూడా మనకి ఇక్కడ చెబుతూ ఉన్నారు. మరి రాకపోవడానికి ఏంటి కారణాలను చూస్తే ముఖ్యంగా మనకు ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి పొందాలంటే మీరు తప్పనిసరిగా ఈ యొక్క పథకానికి పొందుతున్న వారిని లెక్కలోకి తీసుకుంటే పిఎం కిసాన్ పొందని రైతులు అన్నదాత సుఖీభవ కూడా పొందలేరన్నమాట. అందువల్ల మనకు పిఎం కిసాన్ పంతొమ్మిదో విడత ఎవరైతే పొందలేదో వారికి పద్నాలుగు వేల రూపాయలు ఇస్తారా ఇవ్వరా అనే అనుమానాలు కూడా చాలామంది రైతులకైతే ఉన్నాయి. కానీ ఇక్కడ ప్రభుత్వం దీనిపైన ఇంకా ఎటువంటి క్లారిటీ కూడా లేదు. మరి రైతులను విడివిడిగా మనకు ఎంపిక చేసే అవకాశం కూడా ఉంది. మొత్తానికి ఫిబ్రవరి ఇరవై నాలుగో తారీఖున పీఎం కిసాన్ పంతొమ్మిదో విడత డబ్బులను కేంద్ర ప్రభుత్వం అయితే విడుదల చేయడం జరిగింది. మరి అప్పుడు ఏపీ ప్రభుత్వం దీన్ని కనుక లెక్కలోకి తీసుకుంటే మనకు నలభై లక్షల మందికి మాత్రమే ఈ యొక్క సాయం అయితే అందుతుందన్నమాట. మరి అలా లెక్కలోకి తీసుకోకుండా అందరికీ ఇవ్వాలని చెప్పి ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంది. మరి అన్నదాత సుఖీభవ అనేది చాలా ఇంపార్టెంట్ పథకం, ప్రతి రైతుకు కూడా మనకు మేలు చేసేటువంటి పథకం అనమాట. మరి రైతులంతా కూడా సిద్ధంగా ఉన్నారు ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి పొందడానికి. మరి వారందరూ కూడా ఊహించినట్లుగానే వారికి ఇక్కడ డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా ఈ యొక్క పథకం ద్వారా మేలు చేస్తామని చెప్పి ప్రభుత్వం అయితే మనకు ఆదేశాలు అయితే అందించింది. కాబట్టి తప్పకుండా వారందరికీ కూడా మేలు జరిగే విధంగా కూడా నిర్ణయం తీసుకుని దాని ప్రకారం మీకు డబ్బులు అయితే ఇస్తామని చెప్పి ఇక్కడ కేంద్ర ప్రభుత్వం మరియు రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించాయి. మరి అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకాల ద్వారా మనకు సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు రావాలంటే తప్పకుండా మనకు కొత్త రిజిస్ట్రేషన్ అనేది తప్పనిసరి. మరి ఎవరైతే రైతులు ఉంటారో వారు తప్పనిసరిగా ఈ రిజిస్ట్రేషన్ అనేది మీరు చేసుకోవాల్సి ఉంటుంది. మీరు ఎప్పుడైతే కొత్తగా అప్లై చేసుకుంటారో ఆ అప్లై చేసుకునే దాన్ని బట్టి మీకు ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు అయితే రావడం జరుగుతుందన్నమాట. మరి మీరు అప్లై చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఎవరైతే అప్లై చేసుకుంటారో వారికి మాత్రమే ఈ యొక్క పథకం ద్వారా మనకు డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని మీరు యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా లబ్ధి పొందాలంటే మీరు ఈకేవైసీ చేసుకోవడం కానీ ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ మీరు చేయాల్సి అయితే ఉంటుంది. మీరు ఎప్పుడైతే ఇలా చేస్తారో అప్పుడే మీకు ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్తో పాటు మనకు ఈ యొక్క పథకానికి సంబంధించిన అర్హుల జాబితాలో మీ పేరు ఉందా లేదా అనేది కూడా మీరు తెలుసుకోవాలి. ఇలా ఉంటేనే మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని దాని ద్వారా మీరు లబ్ధి అయితే పొందొచ్చు అనమాట. మరి ఎవరైతే రైతులు ఉంటారో రాష్ట్ర వ్యాప్తంగా వారంతా కూడా తప్పనిసరిగా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్తో పాటు అర్హుల జాబితాలో మీ పేరు ఉందా లేదా అనేది కూడా మీరు చెక్ చేసుకోండి. ఇలా మీరు చెక్ చేసుకుంటే మీకు తప్పనిసరిగా ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి మీరు అర్హుల జాబితాలో మీ పేరు ఉందా లేదా అనేది మీరు ఒకసారి కన్ఫర్మ్ చేసుకోండి. దాని ప్రకారం మీకు డబ్బులు అయితే వస్తాయన్నమాట. మరి రైతులంతా కూడా సిద్ధంగా ఉన్నారు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి సాయం కోసం. వారికి ఖచ్చితంగా డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. మరి రైతులంతా కూడా రెడీగా ఉండి ఈ యొక్క పథకం ద్వారా వచ్చే సాయాన్ని అయితే పొందండి. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కండి.